Friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు అయితే సోమవారం. ఇక మా మేడం అయితే పొద్దున్న లేచి ఊడుతుంది, నేను కూడా ఊడ్చుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బట్టలు అయితే మొత్తం కంప్లీట్గా పిండేసుకున్నాం. 2 రోజులు గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం దాకా ఉన్న బట్టలన్నీ నిన్న రాత్రి పిండేసుకుంటే సెకండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ అయినాయి. పైన రెండినాయి, మధ్యలో మిడిల్ ఫ్లోర్లో పిండినాయి, కింద దండంలో మొత్తం పిండేసినాయి. కానీ ఇబ్బంది ఏంటంటే అన్ని పిండిన తర్వాత నిన్న సండే మధ్యాహ్నం రోజు అయితే ఫుల్ వర్షం కొట్టింది. అందుకని చెప్పి అటు కొన్ని బట్టలు ఒక సాపేసి ఉన్నాయని అని లేచిన సగం సగం అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ తడి ఉన్నాయి అన్నట్టు మొత్తం కింద ఇంకా కింద ఉన్నాయి, మీద ఉన్నాయి. ఇక మా బిడ్డ అయితే డ్రెస్సులు కొన్ని, ఇక ఇది కొంచెం తెల్ల డ్రెస్, ఇది మొన్న శనివారం రోజు నల్ల ఊసలు కూర్చోడానికి వేసుకోయాను. ఇక అదేమో పెళ్లి డ్రెస్. ఇక ఈ రోజు అయితే స్టూడియో మొత్తం లేసిన పెళ్ళి ఎట్లా ఫుల్ ఫుల్ రష్ రష్ ఉంటుంది.
మంచిగా
పెళ్ళి అయితే మంచిగానే అయింది. వర్షం అయితే కొట్టలే, వర్షం కొడుతుంది అనుకున్నా.
వర్షం కొట్టలే, పలుకొక్క రోజు కొట్టలే, పెళ్లి రోజు కొట్టలే, నల్ల పూసలు గుచ్చే రోజు కొంచెం కొట్టింది.
వర్షం అయితే కొంచెం ఫార్మాలిటీస్ రోజు కొట్టలే, పెళ్లి రోజు అయితే ఫంక్షన్లో పెళ్ళి అయినాక కొట్టలే. కొంచెం నల్ల ఊసల రోజు అయితే కొంచెం మంచిర్యాల కొట్టింది. నిన్న సండే రోజు అయితే బట్టలు వేసినాక ఫుల్ వర్షం అంటే గంట సేపు ఎట్లా కొట్టిందంటే వాస్తవానికి
బట్టలు వేసేటప్పుడు మబ్బు లేదు, ఎండున్నది, మంచిగా ఎండున్నదని బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసినావా? వేసినాక అవి తీసి దండాల మీద మొత్తం వేసినాక 5-10 నిమిషాలు మంచిగా వర్షం పడ్డది.
5-10 నిమిషాలు ఉన్న బట్టలు అన్నీ వేసిన తర్వాత నిన్న వర్షం కొడితే నా సాయంత్రంగా రోగ తీరింది వర్షానికి, అంత వర్షం కొట్టింది అన్నట్టు. సరే ఇప్పుడైతే పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇవాళ నుంచి అయితే స్టూడియో పోవాలి, ఫుల్ బిజీ ఉన్నాయి. ఇక కంకణాలు అయితే చేతికి కట్టే కంకణాలు ఇంకా ఇప్పాలి ఇవాళ సండే, మండే రోజు.
ఇప్పుకోవాలి.
నిన్న సండే అద్దన్నారు అయితే అందుకని చెప్పలే. ఇక నిన్నైతే మార్వేలు అయిపోయింది. ఇంట్లో మందమే అంటే ఒక 50-40 మంది, 45 మందికి వాళ్ళ సగం మంది, మా సగం మంది దోస్తులు కలిసి అందరూ వచ్చేసరికి గదే అయింది. చికెన్ నుండి బాగా రైస్ చేసుకున్నాం, పెరుగు స్ప్రైట్లు కంటే. ప్రజెంట్ అయితే పనులన్నీ టకటక చేసుకోవాలి. మా బిడ్డ అయితే ఇంకా లేవలే. ఇప్పుడు టైం వచ్చేసి, అయ్యో నేను అన్నీ చెప్తాను కానీ టైం చెప్తలేను కదా, మర్చిపోయినా. టైం వచ్చేసి 6:45, 10 నిమిషాల దాకా 7 అవుతుంది.
ఇగో ఇంతసేపు అయితే నేను ఇల్లు ఊడ్చిన. ఇగో మా ఆయన అయితే ఇల్లు తుడుతాండు. ఇక నీళ్ళకైతే గీజర్ స్విచ్ కూడా వేసుకున్నా, నీళ్ళు కూడా వాడతానే.
మొత్తం రూమ్ అంతా ఫుల్ డస్ట్ ఉన్నది. అది అంత మూలలు మూలలు ఊడ్చి చేసేసరికి ఇగో గింత మురికి. ఇది రెండోసారి తుడుచుడు, మూడోసారి కూడా కాదు.
రోజు తుడుతానం కానీ ఇంకా అంగడంగడే అవుతుంది.
ఇంకేం ఇవాళ ఒక్క నిన్నటికే పెళ్లి పనులు అయిపోయినాయి. ఇగో ఇది ఒక్కటే హాల్ ఒక్కటి తుడుచుకుంటే మాత్రం కంప్లీట్. అయితే మొత్తం నీట్గా కడిగేసిన, కడిగిన మొత్తం.
ఇక చూడండి, గింత మురికెళ్ళింది. అసలు యాక్చువల్ అయితే గింత మురికి ఎప్పుడు వెళ్ళదు మనకు. పెళ్ళి కాబట్టి అన్నీ వచ్చి సామాను ఇవన్నీ ఉంటాయి కాబట్టి. ఇక మా మేడం అయితే అక్క నుంచి వస్తుంది. మా పాప డ్రెస్సులు ఎండినాయి, వాషింగ్ మిషన్లో వేయలే ఇవి రెండు. ఇగో ఈ మురికంతా దీనిదేనే, ఫ్లోర్దే వచ్చింది మొత్తం తెలుసా మురికి.
తొక్కి.
ముగ్గు ఒక్కటైతే కంప్లీటెడ్. ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అప్ అయినాం అనుకో కంప్లీట్ అయిపోతుంది. మాకు పని తొందరగా కావాలి, మేము లేట్ చేయం. పని అంతా అయిపోయినాక ఖాళీ కూర్చోమన్నా కూర్చుంటాం, కానీ మాకు పని కావాలి. చిన్న పిల్లలు ఉన్నది, ఎప్పుడు ఏడ్చేది తెలియదు, ఎప్పుడు తగ్గేది, ఎప్పుడు ఉండేది తెలియదు, ఎప్పుడు మంచిగా ఉండేది తెలియదు అని చెప్పి ఫస్ట్ పని కంప్లీట్ అయిపోయి మొత్తం అన్నీ నీట్గా మొత్తం కంప్లీట్ అయ్యి పక్కా పెట్టినాక 10 గంటలు కాదు గంట సేపు ముచ్చట పెట్టుకోమన్నా కూర్చున్నా, కానీ మాకు తొందరగా పని అయిపోయింది. బౌల్ ఈ వాటర్ ఫిల్టర్ అయితే నీట్గా కడిగేసిన, ఇక బిందె కూడా మొత్తం కడిగిన, ఫుల్ మురికెళ్ళింది ఇవాళ. ఎందుకనంటే ఇవి అసలు వాస్తవానికి ఇవి మేము గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం దాకా దీన్ని వీటిని ఏం ముట్టలే. దీంట్లో కొన్ని వాటర్ ఉండే ఫిల్టర్లో పట్టేసుకున్నా. తాను చేసిన వెంటనే దీపాలు అయితే వెలిగిస్తా. అందుకని చెప్పి ఇవైతే ఫస్ట్ కావాలనే ఇది బాగా బాగా 3-4 రోజులు అయితే కడగక అని చెప్పి మంచిగా నీట్గా కడిగిన, ఫుల్ మురికెళ్ళింది. వాటర్ ఫిల్టర్ మొత్తం కాయలు కూడా తీసి కడిగేసిన ఆల్రెడీ, అందుకని చెప్పి పెట్టేసిన. ఇది ఎందుకనంటే బాటిల్ అన్నిటినీ మేమైతే శ్రావణం మాకైతే ఎవరు చికెన్ మటన్ అయితే తినరు. మేము కూడా పెళ్ళి లేవది అని మా ఇంట్లో మందమే నిన్న అయిపోతే అయిపోతుంది. ఈ బాటిల్ అయితే అన్ని నీట్గా కంప్లీట్గా ఈ ఫిల్టర్ పోసిన తర్వాత నేను దీపాలు వెలిగించిన తర్వాత నాకు కొంచెం టైం ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఎందుకనంటే ఇవి అన్ని కడుగుదామనే ఆ ప్రపోజల్తోనే నేను ఈ 10 బాటిళ్ళని నేను నింపలేదు కొన్ని, అందుకని చెప్పి కొంచెం సబ్బు పెట్టి అవన్నీ కడిగితే అయిపోతుంది. ఇక ఇది కూడా ఒక ఫ్లోర్ కింద ఉన్నది కూడా కొంచెం 3-4 రోజులు అవుతుంది కాబట్టి కొంచెం గట్టి పడ్డది ఇది ఫిల్టర్ పెట్టే. ఆలుగడ్డలు అయితే పోతుంది మా మేడం. దీపాలు అయితే వెలిగించడం అయిపోయింది కంప్లీట్గా. దీపాలు అయితే వెలిగించేసిన. ఇక మా మేడం అయితే నేను చెప్పలేదా, 8-10 నిమిషాల దాకా 8 అవుతుంది. పాలు వచ్చినాయి, పెరుగు కూడా తీసుకున్నది కొంచెం. ఒక టైం వచ్చే 4 రోజులు 4 రోజులు పెరుగు పాలు తీసుకోవాలి, అందుకని చెప్పి పెరుగు కూడా పెరుగు పాలు కంప్లీట్ అయిపోయింది.
4 రోజులు పాలద్దన్నాం కాబట్టి ఆయన దగ్గర పెరుగుంటే పెరుగు కూడా తీసుకుని అలా పాలద్దన్నం తీసుకున్నాం.
ఒక టైం వచ్చేసి 10 నిమిషాల దాకా 8 అవుతుంది. ఇక ఈ బాటిల్ మొత్తం కడిగి నీట్గా ఇక వాటర్ ఫిల్టర్ల వాటర్ అయితే పోసినాం, కడిగి తాళం చేసినాక పోసినాం, బిందె కూడా కడిగినాం. ఇక మా మేడం అయితే ఆలుగడ్డలు కడిగేసింది, పాలు వచ్చినాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒకసారి డ్రెస్ వేసుకున్న తర్వాత అయితే కంప్లీట్ చేసుకున్నాను పని. అయితే పెట్టినా అయితే షాయ్ అవుతుంది. ఆలుగడ్డలు మొత్తం చిన్న చిన్న కోసినావు కదనే.
రెండు మూడు పచ్చిమిరపకాయలు
బీరకాయలు ఉన్నాయి. ఇగో మేము వాస్తవానికి పెళ్లి సామాన్లు అన్ని పెళ్లిలో ఆడవిల్ల తిరిగినాం. ఇక బీరకాయలు ఉన్నాయి మాకు, బీరకాయలు లేకని అవ్వ అట్టి ఆలుగడ్డలు పోసినాం మాకు.
ఆలుగడ్డలు కోసిన.
ఇక చూడు, ఫ్రిడ్జ్ తీసినాక తెలిసింది బీరకాయలు నన్ను.
రేపు రోజు అంతే, రేపు అనుకున్నాను.
ఇక రేపు బీరకాయలు అనుకుందాం. ఇక రెండు
రేపు సాయంత్రం రొట్టెలు తీసుకుని బీరకాయ కూర అవుతుంది.
ఇక సాయంత్రం రొట్టెలు చేసుకునే అంత సాత కాదు కానీ ఇక 3 టమాటాలు కొత్తాను, 2 చాలా.
మూడొద్దు, రెండు సార్లు పెద్దగా ఉన్నాయి కదా.
2 టమాటాలు అయితే కొత్త, ఒక చిన్న ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కూడా ఉన్నది, ఎందుకంటే ఉల్లిగడ్డ దీన్ని ఇక వాడలే అన్న.
అందుకు చూసినా కానీ
ఏం కత్తి అది దొరకదు, ప్లాస్టిక్ ఛార్జ్ చేయాలి.
చాయ్ కూడా అయింది.
ఈ గిలాసాలు అన్నీ కానీ బొచ్చడి గిలాసాలు ఉండే నీ ఇవన్నీ కడగలేక రోగం తిరిగింది. ఇప్పుడు మనకు వాషింగ్ మిషన్ లేకపోతే శైలు అన్నీ ఇరుగు దెబ్బకు.
కొద్ది బట్టలా ఇయ్యాల చూపించినావు, మొన్న అట్లుండే బట్టలన్నీ.
బట్టలు వేసి మొన్న కూడా బట్టలు బాగానే ఉండే కానీ ఈ 5 మిరపకాయలు అయితే కోసుకొని వేసుకునుడే. ఈ చాయ్ చల్లారే లోపు ఇక టమాటాలు అయితే కోసి పెడతా నేను రెడీగా. నేను ఒక చాయ్ అయినాక టమాటాలు అన్నీ అయిపోయినాక ఒక బాటిల్ కడిగితే మాత్రం నాకు పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
కూర పోన్కేసి బియ్యం పెడతా రైస్ కుక్కర్.
రైస్ కుక్కర్లోనే పెట్టేసి అది మంచిగా అడిగినాం. ఇక గుడ్ మార్నింగ్ చెప్పరా, నమస్తే చెప్పు. చూసినావా మా పొట్టోడు పాప 4 రోజులు ఆ వీడియోలో రాక పాపం ఫుల్ బిజీ బిజీ ఉండే స్మైలీ గాడు. ఇప్పుడే లేచిండు. ఇక నేను చూడు ఇక బాటిల్ అడుగుదామని అన్నాడ మూతలు తీసి పెడతానా, మా బిడ్డ ఏమో లేచి డాడా అన్నది. అరే మమ్ ఎవరు రాలు పాషు. అందరికి పెళ్లి మంచిగా చేసిన డ్రెస్ వేసుకున్నా కొత్త కొత్త.
సూపర్ ఉంది డ్రెస్. ఎట్లా పెళ్లి డ్రెస్?
నీ కొత్త డ్రెస్ ఎట్లున్నా చెప్పినావారా?
అది వాస్తవానికి మనం అనుకోకుండా ఉన్నాం కానీ అక్క చెల్లెలు ఇద్దరు సేమ్ డ్రెస్ తెలుసా?
చెప్పవురా.
కలర్
వేసినాం. ఆలుగడ్డ కూర తొందరనే అవుతుందా? 10 మినిట్స్ పడుతుందా?
తొందరనే ఉడుకుతారు కదా.
కూర ఈ పక్క అయింది. ఇక స్విచ్ చేయవా?
రైస్ కూడా వేస్తా.
స్విచ్ చేసి ఇక బాటిల్ అన్నీ కడిగినాం. బాటిల్ అయితే కడిగేసి పెట్టినాం. ఇక ఇవన్నీ కొన్ని రెండినాయి.
కొన్ని నిండినాయి, ఇంకొన్ని వాడతాను.
అన్న రైస్ కుక్కర్లో పెట్టిన, రైస్ కుక్కర్లో అన్నం పెట్టినాం. డబ్బాలో నీళ్ళు పట్టేసినాం. డబ్బాలు మొత్తం ఇక ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి మొత్తం ఖాళీ చేసినాం. మంచిగా నీట్గా కడిగినాం. ఇక 2-3 ఉంటే ఇంకా 2 బాటిల్ కడిగినాం. కూర అయితే 5 నిమిషాలలో అయిపోతుంది. ఇక మా బిడ్డ ఏం చేస్తుందో చూస్తే ఒక్క నిమిషం. 8:20 అయిపోతుంది, 8:20 అవుతుంది. టైం చూపించిన కదా, 8:20 అవుతుంది. మేము 8 వరకు మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటేనే 8:20 అయింది. ఇక పని అయితే అయిపోయింది. ఇక మా పాపకు తానం పోసి కొంచెం బుద్రకిచ్చి కొంచెం పెరుగన్న ఆలుగడ్డ కూర అయితే కొంచెం కలిపి తినిపించి కొంచెం పెరుగు తినిపించినాక కిందికి పోతారు మా మేడం. ఇక నేనైతే స్టూడియోకి వెళ్ళిపోతా. ఈ లాగైతే గింతే. ఇప్పుడు ఇక మాకు కూడా బాగా చేద్దామంటే యాష్టకత్తంది. పనులన్నీ చేసి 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 అంత వర్క్ కంప్లీట్ అయిపోయింది. మొత్తానికైతే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.